ఇది పద్నాలుగు కిలోల ధనుసు, కిలో బంగారం, పదమూడు కిలోలు వెండి. రాములు వారి వనవాసం పద్నాలుగు సంవత్సరాలు, అందుకని పద్నాలుగు కిలోలు చేయించారు. దేశం అంతా తిరిగి తిరిగి వస్తుంది.
దీనికే.
అదే ఎలా చెప్పి రాములు వారికి ఇది ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చే రాములు వారి చేస్తున్నాం.
ఇక దీనికే.
బాలరాముడు బాలరాముడు ఆల్రెడీ మొన్నే పైన ఆయన చేతిలో బంగారం ధనుసు. ఇది కోదండ రాముడు ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చినప్పుడు మార్చి ఏప్రిల్ లో ప్రతిష్ట. అప్పుడు అక్కడ మనం జై శ్రీరామ్. అందరూ దండం పెట్టుకోండి చక్కగా, మనస్ఫూర్తిగా. ఒక్కొక్కరికి దండం పెట్టుకోండి, ముట్టుకోకండి.
అందరు దయచేసి కూర్చోండి.
అదొకటేనా, నేను అయోధ్యలో నిత్యం అన్నదానం చేస్తున్నా. మీరందరూ నా నంబర్ పెట్టుకోండి. ఎవరు అయోధ్య వచ్చినా నాకు ఫోన్ చేయండి. మీకు నిత్యం మన
మీరు ఏదైనా విరాళం కింద ఇవ్వదలుచుకుంటే కూడా ఆయన యొక్క ఫోన్ నెంబర్ ఉందండి, దానికి మీరు ఫోన్ పే గానీ అది కూడా చేయొచ్చు. ఫోన్ నెంబర్ ఆయన ఇస్తారు. ఆ విరాళం ఇచ్చిన వాళ్ళ పేర్ల మీద అక్కడ అన్నదానం అవుతుంది అయోధ్యలో.
అన్నదానం చేస్తాను.
మీరు ఎప్పుడైనా సందర్శనార్థం వెళ్తే కూడా.
ఎవరు వచ్చినా ఫోన్ చేయండి. ఎవరికి అకామిడేషన్ కూడా కావాలంటే కూడా ఏర్పాటు చేస్తాం.
ఇద్దాం, మనం తీసుకుందాం.
జై శ్రీరామ్.
వాళ్ళ దగ్గర తీసుకుంటారు నెంబరు.
మీరు పెడదాం, మళ్ళీ గడబడి చేస్తాం.
అదే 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 అదే.